Hi friends, welcome to Sravanthi ERABOINA'S kitchen. నేను స్రవంతి. మన ఇవాళ రెసిపీ వచ్చేసి పుల్కాలు అండి. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఏ కర్రీస్తో తిన్నా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి ఇది మొత్తం మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోండి. ఇది మొత్తం మిక్స్ అయిన తర్వాత వాటర్ను కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ గట్టి పిండి ముద్దలాగా కలుపుకోండి. చూసారు కదా, ఇలా వాటర్ను మొత్తం ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ గట్టి పిండి ముద్దలాగా కలుపుకోండి. బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోండి. దీన్ని ఒక ఐదు పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోండి. కలుపుకొని పిండి కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకొని మీడియం సైజు ముద్దలుగా చేసుకోండి. ఇలా మీకు కావాల్సినన్ని చేసుకొని మిగతా పిండిని మూత పెట్టుకొని కవర్ చేసుకొని ఒక పిండి ముద్దను తీసుకొని పొడి పిండిలోకి డిప్ చేసుకొని రౌండ్గా రోల్ చేసుకోండి చపాతీ రోలర్తో. ఇది బాగా పల్చగా చేయొద్దు, అలా అని బాగా మందంగా కూడా చేసుకోకండి. పల్చగా చేస్తే సరిగా పొంగవండి. మీడియం థిక్నెస్తో చేసుకోండి. మీకు ఈ పుల్కాలు రౌండ్గా రావాలి అంటే రౌండ్గా ఉన్న ప్లేట్ను బోర్లించి పెట్టి కట్ చేసుకొని తీసుకోండి, అప్పుడు రౌండ్గా వస్తుంది. ఇలాగే చపాతీలు చేసుకొని మీకు కావాల్సినన్ని చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత పొయ్యి వెలిగించి ఒక పెనాన్ని పెట్టుకొని పెనాన్ని బాగా హీట్ అవ్వనివ్వండి. బాగా హీట్ అయిన తర్వాత ఒక చపాతీని తీసుకొని దానిపై వేసుకొని ఒక నిమిషం పాటు ఒకవైపు కాల్చుకోండి, మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. అలాగే మరొక వైపుకు తిప్పుకొని ఒక నిమిషం పాటు కాల్చుకొని దీన్ని ఇప్పుడు డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టి కాల్చుకోండి. అటు ఇటు తిప్పుకుంటూ చూసారుగా ఎంత చక్కగా పొంగుతుందో. ఇది ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కూడా ఈవెన్గా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మరొకటి కాల్చి చూపిస్తాను. అలాగే మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు కొద్దిగా కాల్చుకొని డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టి అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోండి. రెండు వైపులా కూడా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, పుల్కాలు రెడీ అయిపోయాయి. దీనికి ఆయిల్ కానీ ఇంకేమీ అవసరం లేదండి. చాలా సాఫ్ట్గా వస్తాయి ఆయిల్ పెట్టకున్నా కూడా. చూసారు కదా, చాలా పొంగుతూ చాలా సాఫ్ట్గా వచ్చాయండి. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఏ కర్రీస్లో తిన్నా కూడా చాలా బాగుంటాయి. చికెన్లోకైనా పప్పులోకైనా ఇలా ఏ కర్రీలోకైనా చాలా బాగుంటాయి టేస్ట్. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.